tenali నుండి నారాకోడూరు అలాగే tenali నుండి మంగళగిరి వరకు చేపట్టిన రోడ్డు అభివృద్ధి కార్యక్రమాన్ని ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుండి 8.5 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి కేబినెట్ సమావేశంలోనే రాష్ట్ర వ్యాప్తంగా గుంటలు పడి దెబ్బతిన్న రోడ్లు మరమ్మతులు చేయటమే కాక వాటి పునర్నిర్మాణ పనులను చేపట్టడం జరిగిందని ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. స్థానిక చెంచుపేటలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ వద్ద tenali to నారాకోడూరు, tenali to Mangalagiri రోడ్లు పునర్నిర్మాణం చేపట్టిన నేపథ్యంలో రోడ్ల అభివృద్ధి కార్యక్రమాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రోడ్లు గుంతలు పడి ఇబ్బందికరంగా ఉండేవని, గత ప్రభుత్వం రోడ్ల అభివృద్ధికి ఎలాంటి చర్య తీసుకోని నేపథ్యంలో కూటమి ప్రభుత్వం గుంతలు పూడ్చటం, మరమ్మతులు చేయటంతో పాటు ఆపై పునర్నిర్మాణ పనులను చేసేందుకు 1200 కోట్ల రూపాయలు కేటాయించుకోవటం జరిగిందని చెప్పారు. దీనిలో భాగంగా tenali to నారాకోడూరు, tenali to Mangalagiri 8.50 కోట్ల రూపాయలతో పునర్నిర్మాణ పనులు చేపట్టినట్లు ఆయన తెలియజేశారు. అయితే ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు tenali టు మంగళగిరి 4 లైన్ల రోడ్ల అభివృద్ధి కోసం నిధులు శాంక్షన్ అవటం జరిగిందని చెప్పారు. 650 కోట్ల రూపాయలు అనుకున్నది అవి 800 కోట్ల రూపాయలకు పెంచడం జరిగిందని, ఆ నిధులు కూడా మంజూరయ్యాయని తెలిపారు. ఈ అభివృద్ధి పనులు వర్షాకాలం ప్రారంభం ముందుగానే చేపడుతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కౌన్సిలర్లు, ఆర్అండ్బి అధికారులు, అంగలకుదురు ఎంపీటీసీలు, ఉప సర్పంచ్ అలాగే కూటమి నాయకులు పాల్గొన్నారు.
గుంటూరు పట్టణం నుంచి tenali కి కలిపే రోడ్డు, ప్రధానమైన రోడ్డు నారాకోడూరు నుంచి tenali వరకు. దీనికి గతంలో ఒక 5 సంవత్సరాలు కనీసం గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి మనందరం చూసాం. అదేవిధంగా tenali నుంచి మంగళగిరికి వేయాల్సిన రోడ్డు కూడా ఎంత దారుణంగా వదిలేశారో దాని గురించి కూడా మనం చూసాం. ఎన్నికలు అయిన తర్వాత కూడా నేను మాట ఇచ్చాను, మొట్టమొదటి రోడ్డు మనం చేపట్టబోయేది tenali నుంచి మంగళగిరి రోడ్ అని. సో దానికి కూడా ఏంటంటే కేవలం గుంతలు పూడ్చే కార్యక్రమం కాదు, ఖచ్చితంగా ఆ రోడ్ని పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో దాదాపు 5,50,00,000 రూపాయలతోటి ఆ రోడ్డు పనులు పూర్తి చేశాం. అదేవిధంగా tenali నుంచి నారాకోడూరు వరకు రోడ్డు కూడా మీరు చూశారు. అంగల్కుదురు దాటగానే ఏ విధంగా యాక్సిడెంట్లు జరిగేవో, సంగం జార్లముడి దగ్గర అయితే ఎంత అధ్వానంగా రోడ్డు ఉండేదో, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఎంతోమంది బిడ్డలు పాపం చదువుకోవడానికి కోసం, ఉద్యోగాల కోసం ఇతర పట్టణాలకి వెళ్ళొస్తుంటే వాళ్ళు పడిన ఇబ్బందులు, ఆ కుటుంబంలో జరిగిన ఆ ప్రమాదం వలన వాళ్ళ బాధ వర్ణాతీతం. కటవరం దగ్గర ఎన్నో ప్రమాదాలు జరిగాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మన దూరదృష్టితో కార్యక్రమం చేయాలని ఈ 3,50,00,000 రూపాయలతోటి tenali నుంచి నారాకోడూరు రోడ్డు నిర్మాణం కూడా, అది కూడా కేవలం గుంతలు పూడ్చడం కాదు, పునర్నిర్మాణం చేసాం ఆ రోడ్డు కూడా. నారాకోడూరు నుంచి tenali, tenali నుంచి మంగళగిరి వరకు 4 లేన్ల రహదారి మనకు శాంక్షన్ అయింది. ప్రపోజల్స్ రెడీ అవుతున్నాయి.
అయితే ఇప్పుడే ఆశ్చర్యపోయాను నేను. నాకు 650 కోట్లని నాకు ఆ రోజు గుర్తు, క్యాబినెట్లో మేము తీర్మానం చేసినప్పుడు. ఇప్పుడేమో 800 కోట్లని చూపిస్తున్నారు బిల్లు. మరి మన ప్రజలందరికీ కూడా మనం చేసే కార్యక్రమాన్ని మరింత బలంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని ఖచ్చితంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసి చూపిస్తాం. tenali నియోజకవర్గం రాష్ట్రంలో ఉన్నత స్థాయికి చేసే విధంగా మనందరం కూడా కష్టపడి పనిచేద్దామని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఆయన ఆధునికంలోనే జరిగే అభివృద్ధి కార్యక్రమాలు రోజున మనం చూస్తున్నాం. ఇలా గుడిపాలెం రోడ్డు అయితే కానీ, బోస్ రోడ్డు అయితే కానీ, ఇలాంటివి ఎన్నో అభివృద్ధి tenali పట్టణాన్ని ఇంకా మరింతగా అభివృద్ధి తీసుకెళ్తున్నందుకు చాలా ధన్యవాదాలు సార్. తప్పకుండా పార్టీల అతీతంగా మీ వెంట మేము తప్పకుండా ఉంటాము సార్. మాకు tenali పట్టణాన్ని అభివృద్ధిలో మాలో కూడా మేము కూడా ఎంతో కొంత న్యాయం చేయాలనేది మా ఆశయం కూడా సార్. తప్పకుండా మీ సపోర్టుతో ఇంకా మరింతగా అభివృద్ధి వైపు తీసుకెళ్తానని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.